మిమ్మల్ని నరకం అనుభవించి కనింటది. అంత కఠినంగా మిమ్మల్ని బయటికి తీసుకొస్తే మీ జన్మ ఏంది నాన్న ఇంత చండాలంగా ఉంది? ఒకసారి ఆలోచించుకోండి. 10వ తరగతి చదువుతున్నారు, 6 ఏండ్లు మంచి ఎక్స్పర్ట్ టీచర్స్ మిమ్మల్ని తీర్చిదిద్దారంటే వాళ్ళ విలువన్న ఉండాలి కదా. ఆ పిల్ల చూడు నాన్న, ఏం పేరు? రెడ్. ఏంటి నాన్న నువ్వే కింద కూర్చున్నావు, రెడ్ ఏంటి ఎక్కదా ఇంత చెప్తుంటే నువ్వే తల వంచుకుంటున్నావు. ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? ఆ? వినండి, ఇందాక చైర్మన్ గారు మాట్లాడుతున్నారు, అప్పుడు కూడా మీరు వినడంలా. ఏంటి మీలో లోపము? ఎవరిని ఉద్ధరించకపోయినా మీ కన్న తల్లిదండ్రుల్ని ఉపయోగపడేలా తయారవ్వండి నాన్న. అంతకంటే ఏముండదు జీవితానికి. వాళ్ళు ఇంకా మిమ్మల్ని సచ్చినంత వరకు సాకాల చూడండి. ఈ దశలో మీరు రాంగ్ స్టెప్ వేశారంటే వాళ్ళు సచ్చినంత వరకు మిమ్మల్ని సాకాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా పెద్దలు మీ టీచర్స్ ఏమేమి చెప్తారో అవన్నీ పాటించి ఎగ్జామ్ పాస్ అయ్యేది ఫస్ట్ చూసుకోండి. దాని తర్వాత ఏమేం ప్లాన్ చేయాలనో మంచి ఎక్స్పర్ట్స్ దగ్గరికి పోండి. అర్థమవుతుందా నాన్న? లేకపోతే జీవితం నవ్వుల పాలవుతుంది, చెప్తున్నా. Okay, thank you.
Okay, పిల్లలు కూడా సార్ చెప్పింది బాగా.
Sorry, and also I regret on behalf of students, because even though we have been teaching you all for the last 5 years from 6th to 10th. Sir చెప్పినటువంటి మాటలు సూక్ష్మంలో మోక్షం. సారు చెప్పాలంటే ఎన్నో అనుకున్నాడు, కానీ మీ ఇది చూసిన తర్వాత చూడండి ఒకసారి ఎంత బాధ ఉంటుంది చూడండి, అర్థం చేసుకోండి ఒకసారి. మీరు ఎవరికి ఏమి చేయలేకపోయినా మీ కన్న తల్లిదండ్రులను ఉద్ధరించండి చాలు. అంతకంటే ఎవరు చెప్పినా ఇక్కడ ఎన్ని మాటలు చెప్పినా మీకు ఎక్కేటువంటి పరిస్థితి కనిపించట్లేదు. ఎన్నిసార్లు చెప్పాలమ్మా మీకు? అమ్మాయిలకి అబ్బాయిలకి ఎన్నిసార్లు చెప్పాలి? సరే, కాలాతీతం అయిపోతుంది. ఇప్పుడు మీకు ఉపాధ్యాయులు సబ్జెక్ట్ వైజ్గా కేవలం 2 నిమిషాల వ్యవధిలోనే ఒక్కొక్కరు అతి త్వరలో ముగించగలరని చెప్పేసి ఆశిస్తున్నాము. ఫస్ట్ మొదటిసారిగా తెలుగులో తెలుగు టీచర్ ఎవరైనా సరే, ఎనీ వన్ ఆఫ్ you అక్కడే ఉంది. 2 నిమిషాలు.
ఆల్రెడీ క్లాసెస్లో అందరూ టీచర్లు చెప్పి ఉంటారు. టీచర్స్ చెప్పడానికి అనుమతించని పిల్లలు కూడా ఉన్నారు ఇందులో. అది వాళ్ళ కర్మ, ఎవరేం చేయలేరు. అది ఎందుకంటే మేము ఎన్నోసార్లు స్టాఫ్ దగ్గర రమ్మని కూడా చెప్పినాము. మేము గుంపు గుంపుగా అంటే 5-6 మంది కానీ 6-7 మంది కానీ వస్తే కూడా చెప్తామని చెప్పినాము. సరే, ఏదేమైతేనేమి ఇప్పుడు మన మేడం గారు మొదటిసారిగా తెలుగు సబ్జెక్ట్ సీక్వెన్స్ ఉంది కాబట్టి మేడం గారు 2 నిమిషాల్లో మీకు చెప్తారు.
శ్రీమాత్రే నమః. అందరికీ శుభ మధ్యాహ్నం. మీరందరూ మంచిగా ఉండి మంచి రిజల్ట్, అందరూ ఆవేదనతో చెప్తున్నారు, ఎవ్వరు మిమ్మల్ని తిట్టాలని కానీ ఏం కానీ కాదు. మీరు మంచి భవిష్యత్తు, మేము మా బాధ్యత ఏమంటే సమాజానికి మంచి పౌరులను అందించే బాధ్యత. మేము పనికిమాలిన చెత్తను అందిస్తున్నామనే బాధను మాకు మిగల్చొద్దండి. మీరు విజిల్స్ వేసి పూజల దగ్గర కానీ ఎక్కడ కానీ మనం ఎంత భక్తి శ్రద్ధతో ఉంటామో మనకు కూడా దేవుడు అదే విధంగా ఇస్తాడు. అర్థమైందా? కాబట్టి మీరందరూ కూడా అల్లరి చేయకుండా అందరితో ఆశీర్వాదం తీసుకునే పోవాల, సరేనా? మగపిల్లలు ముఖ్యంగా మీరు ఎంజాయ్ అనుకుంటున్నారు కానీ చాలా బ్యాడ్గా అయిపోతున్నారు. అది ఎప్పుడు కానీ మనము మన తల్లిదండ్రులు మనం కన్నారంటే కాలర్ ఎత్తుకొని నా కొడుకు గర్వ, అందరి చుట్టుపక్కల వాళ్ళు కూడా నాకు ఇలాంటి కొడుకు లేదని బాధపడేటట్టు ఉండాలా, నాకు ఇలాంటి కూతురు లేదని బాధపడేటట్టు ఉండాలా. అలా ఎప్పుడు కానీ మేము చెప్తానే ఉంటాం. అయినా కూడా మీలో మార్పు అనేది రావడానికి ఇంకా చాలా టైం పడుతుంది. మీరందరూ శ్రద్ధగా ఉండి మంచి చదువు చదువుకొని మీరు ఒక పొజిషన్కి వచ్చినాక అప్పుడు కొట్టండి. ఇప్పుడు ఏం మీకు అసలు చిల్లరకు కూడా పనికిరారు బయటికి పోతే. 10th అయిపోతే మీకు తెలుస్తుంది, రిజల్ట్స్ అయిపోయినాక తెలుస్తుంది. మనం ఈ బావిలో కప్పలాగా ఉన్నాము, సముద్రానికి పోతే కదా తెలుస్తుంది ఇదేది ఇదంది. కాబట్టి మీరందరూ మంచి భవిష్యత్తుతో మంచి బాగా ఉండాలని, తెలుగులో మీరు ఎలా మార్కులు తెచ్చుకోవాలి, మనకు మూడే మూడు సామర్థ్యాలు ఉంటాయి. అవగాహన, ప్రతిస్పందన 32 మార్కులు, వ్యక్తీకరణ సృజనాత్మకత 36 మార్కులు, భాషాంశాలు 32 మార్కులు. ఈ అవగాహన రాయగలిగేవాడు, చదువుకొని అర్థం చేసుకునేవాడు ఉంటే 32కు 32 మార్కులు వస్తాయి. వ్యక్తీకరణ సృజనాత్మకతలో చాలా సింపుల్. మీకు ఐదే ఐదు ప్రక్రియలు ఉన్నాయి, నలుగురే నలుగురు 5 మంది రచయితలు కవి పరిచయాలు ఉన్నాయి. పద్య భాగంలోనే కవి పరిచయాలు, గద్య భాగంలో ప్రక్రియలు, నైపథ్యం. నైపథ్యం కన్యాశుల్కంలో రెండో నైపథ్యాన్ని చదువుకోండి, మొదటి నైపథ్యం పనికిరాదు. వ్యాస ప్రక్రియ బాగా చూసుకోండి, పాత్ర స్వభావాలు చూసుకోండి. ఇవే మీకు వచ్చేది మూడే మూడు. ఒకటేమో కవి పరిచయం, ప్రక్రియ, పాత్ర స్వభావాలు. పాత్ర స్వభావాలు మనకు 16 ఉన్నాయి. ఆ 16లో అన్నీ మనకు తెలిసినటివే. నెక్స్ట్ వ్యక్తీకరణ సృజనాత్మకత. ఒక గద్యము ఒక పద్యం నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది. ఒకటి అది లేక ఇది రాయొచ్చు. మీరు పద్య భాగం పూర్తిగా చదువుకున్నా ఓకే, సారాంశాలు. లేదంటే గద్య భాగం చదువుకున్నా పాస్ అయిపోతారు.
డైరెక్ట్ పిల్లల్ని పంపించేసి ఎవరు సబ్జెక్ట్ చెప్పేదంటే చాలు.
రెండోది రామాయణంలో 3 కాండాలు, ఫస్ట్ 3 కాండాల నుంచి ఒక ప్రశ్న ఇస్తుంది, తర్వాత 4, 5, 6 కాండాల నుంచి ఒక ప్రశ్న వస్తుంది.
టైం అయిపోయింది, క్లస్టర్ మీటింగ్ ఉంది మళ్ళా.
లాస్ట్ది సృజనాత్మకత. సృజనాత్మకతలో లేఖ, అభినందన పత్రము ఇవి ఉంటాయి. నెక్స్ట్ భాషాంశాలు 32 మార్కులకు ఉంటుంది. భాషాంశాలు మీకు నేను ఆల్రెడీ చెప్పాను. ఒకవేళ సార్ మీకు దయ తెలిస్తే 15వ తేదీ మేము హాఫ్ డే తీసుకొని మీకు అన్నీ మళ్ళీ రిపీట్ చేస్తాము. మీరందరూ మంచి రిజల్ట్స్తో తెలుగులో అన్ని సబ్జెక్టులలో ఒక తెలుగు ఒకటే కాకపోతే ఫస్ట్ తెలుగు ఉంటుంది కాబట్టి తెలుగు బాగా రాస్తే మిగతా మన మాతృభాష తెలుగు, తెలుగు మీద మంచిగా మా మార్కులు తెచ్చుకొని పాస్ అవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ మా ఆశీర్వాదం ఎప్పుడు ఉంటాయని చెప్పుకుంటూ శ్రీరామ రక్ష మిమ్మల్ని రక్షించుగాక.
వద్దు సార్, మొత్తం పంపించేసాను పిల్లలు అంతే, టైం అయిపోయింది. వీళ్ళందరూ క్లియర్ కానికనే అర్ధ గంట పడుతుంది టైము. క్లియర్ కావడానికి అర్ధ గంట పడుతుంది టైము. మనం మాట్లాడుకుంటా పోతే మళ్ళీ క్లస్టర్ మీటింగ్ ఉంది 1 గంటకు.
ఎట్టి పరిస్థితుల్లో ప్రోగ్రామ్ కంటిన్యూ చేయడానికి వీలుండదు. ఆల్రెడీ మీకు క్లాస్లో సబ్జెక్ట్ టీచర్లు అంతా కూడా చెప్పి ఉంటారు. మరలా ఒకసారి ఫైనల్గా కూడా చెప్పించాలనే ఆలోచనతోటి చేశాం.
రేపు హాల్ టికెట్లు ఇచ్చేటప్పుడు చెప్దాం సార్, రేపు ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
హాల్ టికెట్ ఇచ్చేటప్పుడు ఆ రోజు మళ్ళా చెప్పిస్తాము. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క OMR sheet వివరాలన్నీ కూడా ఆ రోజు చెప్పేస్తామన్నారు.
నేను 2 సెక్షన్లకు చూపించి చెప్పినాను సార్, టీవీలో చూపించి చెప్పినాను.
ఓకే. ఇప్పుడు ఇక్కడ మనకు ఒకటి బాగా గుర్తుపెట్టుకొని నేను రెండే రెండు పాయింట్స్లో ముగించేస్తాను. OMR sheet అనేటువంటిది ఇన్ కలర్ ఈ విధంగా కలర్లో ఉంటుంది. మీ యొక్క డీటెయిల్స్ హాల్ టికెట్లో ఏమున్నా అవన్నీ ఉంటాయి. ఆ రోజు ఏ ఎగ్జామ్ ఉంది, ఏముంది, ఆ డేటు, సమయము, మొత్తం మీ సెంటర్ కోడ్, మీ పేరు, తల్లి పేరు, డేట్ ఆఫ్ బర్త్ వివరాలన్నీ కూడా ఉంటాయి. ఈ దీంట్లో అలాగే 24 పేజెస్ బుక్లెట్, 12 పేజెస్ బుక్లెట్లు రెండు వస్తాయి. అయితే మనం మెజారిటీగా 100 మార్కులు ఏదైతే రాస్తున్నారో దానికి 24 పేజీల బుక్లెట్ ఇస్తారు. అంటే మీరు ఎంత మ్యాక్సిమం రాసినా 24 పేజీలు సరిపోతాయి. ఒకవేళ అడిషనల్గా ఇవ్వాలన్నప్పుడు 12 పేజీల బుక్లెట్ ఇస్తారు. మీరు రాయాలి కానీ రాస్తే ఖచ్చితంగా ఇస్తారు. అయితే సైన్స్ విషయంలోకి వచ్చేసరికి రెండుగా డివైడ్ అవుతుంది కాబట్టి బయాలజికల్ సైన్స్, ఫిజికల్ సైన్స్ ఉంటాయి కాబట్టి 12 పేజెస్ ఇస్తారు. వొకేషనల్ కోర్సు కూడా 12 పేజెస్ ఇస్తారు. సాంస్క్రిట్ వాళ్ళు కూడా 12 పేజెస్ ఇస్తారు. మనకు సాంస్క్రిట్ లేదు కాబట్టి ఈ అంశాలను గుర్తుపెట్టుకొని మీరు సెంటర్కు ఎప్పుడు కూడా బిఫోర్గా వెళ్ళాలి. హాఫ్ అన్ అవర్ ముందుగానే అక్కడ సెంటర్లో ఉండాలి. మీరు అక్కడ మీకు ఫ్రమ్ టు నెంబర్స్ ప్రతి తరగతి గదిలో వేసి ఉంటారు. మీరు వెళ్ళేటువంటి రూమ్కు అక్కడ ముందుగానే బయట కూడా మీకు టేబుల్ అరేంజ్ చేసి వాల్ బోర్డులో పెట్టి ఉంటారు. ఏ రూము ఏ ఫ్రమ్ టు నెంబర్స్ ఉంటాయి కాబట్టి చూసుకుని ఆ నెంబర్ మధ్యలో మీ నెంబర్ ఉంటుంది. అవి జాగ్రత్తగా వేయండి. ఇవన్నీ కూడా ఇన్విజిలేటర్స్ మీకు వచ్చినప్పుడు ప్రతిదీ వెరిఫై చేసి చెక్ చేస్తారు. మీరా కాదని హాల్ టికెట్ కంపల్సరీగా మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఈ అంశాలన్నీ బాగా గుర్తుపెట్టుకోండి, బాగా రాయండి. మీరు ఎంత ఏం చేసినా మా పిల్లలనే ఉద్దేశంతో మేము ఇంతవరకు క్షమించాము.
అడిగి మొక్కడానికి వస్తారు మేడం, ఒక్కొక్కరిని మళ్ళీ పిల్లలు అక్కడే ఫస్ట్ అమ్మాయిని పంపించేద్దాము, తర్వాత అబ్బాయిలు వస్తారు.
ఎవరు కూడా టాలరేట్ చేయరు. ఇంకా మా చేయి దాటిపోయినారు కాబట్టి మీరు ఇంకా మేము చెప్పిన వినలేదంటే మీకు కర్మ వచ్చినట్టే.
అక్కడే పెట్టేసేయండి.
ఇప్పుడు సార్ కూడా చూస్తున్నారు మీ యొక్క ప్రవర్తన, యాటిట్యూడ్ కూడా. మరి ఎప్పుడు కూడా మీరు వచ్చిన తర్వాత కూడా ఇలాంటి పరిస్థితి రాలేదు. మీ బ్యాచ్ చెప్పుకోవాలంటే వరస్ట్ బ్యాచ్ అనేటువంటి బాధ కలుగుతూ ఉంది.
ఎంత డిసిప్లిన్ ఉండాలి ఇక్కడ. సార్ వాళ్ళు అదే పనిగా వచ్చి మీకు మంచి విషయాలు ఎన్లైట్ చేయాలంటే మీరు ఈ విధంగా ఉంటే చాలా బాధాకరం. కాబట్టి ఎవ్వరు కూడా మీరు ఇమ్మీడియట్గా ఇక్కడ అయిపోయిన వెంటనే భోజనం చేయడము, ఇమ్మీడియట్గా వెళ్ళిపోవాలి. ఎక్కడే కానీ ఫోటోలు దిగుతాము, అమ్మాయిలతో కలిసి మేము మాటలు పెట్టుకుంటూ ఉంటాము, అవన్నీ చల్లవు. ఆల్రెడీ ఆర్పీలు బయట పోలీసు వాళ్ళు పహరా కాసి ఉన్నారు మీకోసము. మీరు ఎగ్జామ్ రాయాలనుకుంటే సిస్టమేటిక్ ఇంటికి వెళ్ళి బాగా కష్టపడి చదువుకోండి. 13వ తేదీన ఎగ్జామ్ ఉంటుంది. ఆ రోజు హాల్ టికెట్స్ ఇస్తాము. మీ తల్లిదండ్రులు పిలుచుకొని వచ్చి మీ యొక్క అప్లికేషన్ పైన మీ signature, parent signature mandatory compulsory చేస్తేనే మీకు హాల్ టికెట్ మీ క్లాస్ టీచర్లు ఇస్తారు. ఓకే, thank you అందరికీ, ఆల్ the best.
కూర్చో కూర్చో, ఎవరు లే, కూర్చో, ఎవరు లేయద్దు.
Please లైన్లో మీరు ఇలా వచ్చేసి
అమ్మాయిలు లేయండి అమ్మా మీరు. ఏ లేయండి రా.
ఏ పిల్లలు, ఏ
ఇది 2 నిమిషాల్లో అందరూ పోవచ్చమ్మా, సైలెన్స్ ఉండండి ఇక.
అట్లా రావాలని చెప్పా కదా, అది దారి.